Hyderabad దక్షిణ భారతదేశంలో ప్రముఖ IT మరియు పారిశ్రామిక నగరం మన భాగ్యనగరం. 400 ఏళ్ల ఘన చరిత్ర కలిగిన ఈ భాగ్యనగరం చుట్టుపక్కల చాళుక్యులు మరియు కాకతీయుల కాలంలో నిర్మించిన అనేక పురాతన దేవాలయాలు కలవు. వాటిలో కొన్ని జనాదరణని సంతరించుకోగా మరికొన్ని వాటి ఉనికినే కోల్పోయే స్థితిలో ఉన్నాయి. అలాంటి దేవాలయాన్ని సందర్శించి నలుగురికి తెలియజేసి దానికి పూర్వ వైభవం తీసుకురావడమే నా వీడియోలో యొక్క ముఖ్య ఉద్దేశం. ఈరోజు మనం అలాంటి దేవాలయాన్ని సందర్శించుకోబోతున్నాం. ఇందుకోసం మనం హైదరాబాద్ నుంచి టువర్డ్స్ సదాశివపేట వెళ్తున్నాం. ప్రస్తుతం నేనున్నది సంగారెడ్డి దగ్గర NH 9 Hyderabad Mumbai highway. Sangareddy నుంచి సదాశివపేట మధ్యలో వచ్చేది ఈ నందికంది గ్రామము. ఈ నందికంది గ్రామం చేరుకోగానే ఎడం వైపు మనకి ఇలా చిన్నని దేవాలయం ఒక ఎంట్రన్స్ కనిపిస్తుంది. ఈ ఎంట్రన్స్ గుండా సుమారు 500 మీటర్లు కనుక మనం ఈ ఊరు గుండా ప్రయాణిస్తే పురాతనమైన 10వ శతాబ్దం నాటి కళ్యాణి చాళుక్యుల చేత నిర్మించబడిన నందికంది రామేశ్వర దేవాలయానికి మనం చేరుకున్నాము. దేవాలయ కాంపౌండ్లో ఒక పెద్ద తోరణం మనకు స్వాగతం పలుకుతుంది. సూర్యకిరణాలు గర్భగుడిలో కొలువైన శివలింగాన్ని తాకేలా ఈ మహాతోరణం నిర్మించబడింది. ఈ తోరణం మధ్యలో 6 రంధ్రాలుండి 6 ఋతువులని సూచించే విధంగా నిర్మించారు. ఈ 6 రంధ్రాల నుంచి సూర్యకిరణాలు ఒక్కో ఋతువులో ఒక్కో రంధ్రం ద్వారా ప్రయాణిస్తూ మూల విరాట్ శివలింగంపై వెలుగుని ప్రసరింపజేసే విధంగా నిర్మించిన అద్భుతమైన నిర్మాణ శైలి. ఇప్పుడు మనం ఈ దేవాలయం కాంపౌండ్లోకి ప్రవేశించిన తర్వాత చూస్తున్న 10వ శతాబ్దం నాటి దేవీ దేవతల విగ్రహాల సంగ్రహాలయము. ఇవన్నీ 10వ శతాబ్దంలో మన తెలంగాణని మహారాష్ట్రాని పరిపాలించిన కళ్యాణి చాళుక్యుల కాలం నాటి విగ్రహాలు. వీటన్నిటినీ సందర్శించుకుని మన ప్రయాణాన్ని ముందుకు సాగిస్తే గనక ఒక చిన్నని ద్వారం మనకి ఎదురొస్తుంది. ఈ ద్వారాన్ని గనక మనం దాటుకుని ముందుకు ప్రయాణిస్తే మనకి మొదటగా కనిపించేది ఈ దేవాలయంలోని 5 శాసనాలు. ఇవి తెలంగాణ ప్రాచీన చరిత్రకి సాక్ష్యాలుగా నిలుస్తున్నాయి. శాసన పాఠం ప్రకారం నిర్మాణ సంవత్సరం అనేది మనకి తెలియడం లేదు. అయితే దేవాలయ ధ్వజస్తంభం మీద ఉన్న శాసనంలో రెండో తైలపుడు కాలంలోనే దేవాలయ ధ్వజస్తంభాన్ని ప్రతిష్టాపన జరిగినట్టుగా రాయబడింది. అంతకుముందే చాలా కాలం క్రితం ఒకటో అయ్యన నాలుగో విక్రమాదిత్యుని కంటే ముందే ఇక్కడ లింగ ప్రతిష్టాపన చేసినట్టు చరిత్ర ద్వారా మనకి తెలుస్తుంది. రామలింగేశ్వర స్వామి దేవస్థానం ముందు భాగంలో ఉన్న శిలాశాసనంలోని 4 పక్కల శాసన పాటల్లో మహామండలేశ్వరుడైన పంపనే నుంచి కోవూరు అనే గ్రామాన్ని రామలింగేశ్వరుడికి బహుకరించినట్టుగా పేర్కొన్నారు.
చివరిగా ఈ శాసనాల ద్వారా మనకి తెలిసినది ఏమిటంటే, కళ్యాణి చాళుక్యుల్లో త్రిభువన మల్ల బిరుదాంకితుడు అయిన ఆరో విక్రమాదిత్యుని కాలంలోనే, అనగా సామాన్య శకం 1086వ కాలం నాటిదని తెలుస్తుంది. అంటే ఈ దేవాలయం సుమారు నిర్మించి 1000 సంవత్సరాలు పూర్తయింది. అదేవిధంగా తెలంగాణలో ఉన్న ఏకైక నక్షత్రాకార దేవాలయమే మనం చూస్తున్న ఈ రామలింగేశ్వర స్వామి దేవాలయం. ఇక ఈ దేవాలయం యొక్క నిర్మాణ శైలిని కనుక మనం పరిశీలిస్తే మహారాష్ట్రలోని శిఖరాల ఆకారమైన భూమిజా పద్ధతిని ఇక్కడ మనం చూడవచ్చు. అనగా శిఖరం అనేది భూమిజా శైలిలో నిర్మించబడింది. ఇక్కడ గర్భగుడి నక్షత్రాకారంలో ఉంటుంది. ఈ దేవాలయంలో చాళుక్య శిల్పాలు, వివిధ దేవుళ్ళ విగ్రహాలు దేవీప్యమానంగా చెక్కడం జరిగింది. చతుర్థ శిలాస్తంభాలపై కూడిన నవరంగ మండపం అనేది కూడా ఉంటుంది. గర్భాలయంలో నల్లరాతిపై శ్రీ రామలింగేశ్వర స్వామి మరియు అమ్మవారు కొలువై ఉన్నారు. ఇతర శిల్పాలలో అప్సరసలు, దిక్పాలకులు, రాక్షసులు, మాతృమూర్తి, దర్పణ యోధుల శిల్పాలు కూడా ఉన్నాయి. గర్భాలయం ముందు నల్లరాతితో తయారు చేయబడిన నంది చూపులను ఎంతగానో ఆకర్షిస్తూ ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మనం దేవాలయం ప్రదక్షిణ చేసాం కదా, ఒకసారి లోపలికి వెళ్ళి సందర్శిద్దాం. దేవాలయం మొత్తం విమాన నక్షత్రాకారంలో ఉండి 16 కోణాల్లో ఉంటుంది. ఈ 16 కోణాలకు షోడప ఉపచారాలకు దగ్గరగా సంబంధం ఉంటుందని మనం గమనించవచ్చు. దేవాలయం ముఖ్యంగా 3 విధాలుగా విభజించబడింది: ముఖమండపం, అంతరాళం మరియు గర్భగుడి. గర్భగుడి లోపల ద్వారానికి ఇరువైపులా ద్వారపాలకుల్ని కూడా మనం గమనించవచ్చు. ఆలయంలోని ప్రతి మూలలో అద్భుతమైన శిల్పాలు ఉన్నాయి. ముఖ్యంగా దేవాలయంలో 4 స్తంభాలు ఉండి వాటిలో అనేక దేవీ దేవతల విగ్రహాలు ఉన్నాయి. ముఖ్యంగా బ్రహ్మ, విష్ణు, శివుడు, నరసింహస్వామి, వరాహస్వామి, నటరాజస్వామి, దేవి మహిషాసురమర్దిని, దేవి సరస్వతి మరియు గజలక్ష్మి అనేక దేవీ దేవత విగ్రహాలు ఉన్నాయి. అంటే ఇది ఒక విధంగా దీన్ని మనం శివకేశవ క్షేత్రంగా కూడా చెప్పుకోవచ్చు. ఈ దేవాలయ గర్భగుడికి ఇరువైపులా ఉన్న ద్వారపాలకుల విగ్రహాలు కూడా అత్యంత రమణీయంగా చెక్కడం జరిగింది. ఈ దేవాలయానికి ఉన్న మరో ఆకర్షణ ద్వారపాలకులకి దక్షిణముఖంగా ఉన్న 5 అడుగుల భారీ వినాయకుడి విగ్రహం. ఈ వినాయకుడి విగ్రహం యొక్క ప్రత్యేకత మనం ఎటు చూసినా విగ్రహం మన్నే చూస్తున్నట్టుగా అనిపించడం. ఇప్పుడు ఒకసారి మనం గర్భగుడిలోని ప్రధాన విగ్రహాన్ని సందర్శించుకుందాం. నందికంది శ్రీ రామలింగేశ్వర స్వామి దేవాలయం, నందికంది.
10వ శతాబ్దం నాటి ఈ పురాతన దేవాలయం దేవాదాయ శాఖ అధీనంలో ఉన్నప్పటికీ ఏ విధమైన ఉపయోగం లేదు. ఈ దేవాలయం యొక్క పరిరక్షణ మరియు అభివృద్ధి కార్యక్రమాలన్నీ ఈ గ్రామస్తులే చేయడం విశేషం. ఎక్కడైతే డబ్బులు ఉంటాయో అక్కడే దేవాదాయ శాఖ ఉంటుంది. ఇదండి ఈ నందికంది దేవాలయం యొక్క విశేషాలు. మీరు ఒకవేళ హైదరాబాద్ నుంచి జహీరాబాద్ కానీ సంగారెడ్డి కానీ ప్రయాణిస్తే ఈ మార్గ మధ్యలో వచ్చే ఈ పురాతన దేవాలయాన్ని తప్పకుండా సందర్శించండి. ఇలాంటి దేవాలయాన్ని సందర్శించడం, పరిరక్షించడం మనందరి బాధ్యత. ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తూ జై శ్రీరామ్. భారత సాంప్రదాయాలు వర్ధిల్లాలి.